హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అజ ఏకాదశి భాద్రపదంలో కృష్ణ పక్షంలో జరుపుకునే ఏకాదశి. ఈ ఏకాదశినే అన్నద ఏకాదశి అని కూడా అంటారు. అజ ఏకాదశి వ్రత కథ. యుధిష్ఠిరుడు, ఓ జనార్దన, ఇప్పుడు భాద్ర మాసపు చీకటి పక్షంలో వచ్చే ఏకాదశి గురించి చెప్పండి. ఈ ఏకాదశి పేరు మరియు ఆచారాలను వివరంగా వివరించమన్నాడు. ఓ రాజర్షి, భాద్రపద మాసంలో చీకటి పక్షంలో వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. ఈ రోజున ఒక వ్యక్తి భగవంతుడిని భక్తితో పూజించి ఉపవాసం ఉంటే వారి పాపాలన్నీ నశించిపోతాయి. ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతకు సమానమైన ఏకాదశి ప్రపంచంలో మరొకటి లేదు. ఇది ఇహలోకంలోనూ మరియు పరలోకంలో రెండింటిలోనూ సహాయం చేస్తుంది. ఇప్పుడు ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని శ్రద్ధగా వినండని ప్రారంభించారు. పురాతన కాలంలో అయోధ్య నగరాన్ని పరిపాలించే శ్రీరాముని వంశంలో harichandra అనే నీతిమంతుడు మరియు నిజాయితీపరుడైన రాజు ఉండేవాడు. ఆ రాజు తన అచంచలమైన సత్య సంపదకు మరియు సమగ్రతకు ప్రసిద్ధి చెందాడు. ఒకసారి దేవతలు విశ్వామిత్రుడు మహర్షి కోరిక మేరకు అతని ధర్మాన్ని పరీక్షించటానికి ఒక పథకం వేశారు. హరిశ్చంద్రుడు తన కలలో తన రాజ్యాన్ని విశ్వామిత్రునికి దానం చేసినట్లు చూశాడు. మరుసటి రోజు ఉదయం విశ్వామిత్రుడు తన రాజభవనానికి వచ్చినప్పుడు, నా కలలో మీరు ఇప్పటికే మీ రాజ్యాన్ని నాకు ఇచ్చారు, నిజంగా ఎందుకు చేయకూడదు అని అడిగారు. సత్యానికి కట్టుబడి ఉన్న రాజు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విశ్వామిత్రునికి అప్పగించాడు. నైవేద్యం కోసం దక్షిణ ఇవ్వటానికి తనను, తన భార్య చంద్రమతి మరియు తన కుమారుడు లోహితాస్యుణ్ణి అమ్ముకోవలసి వచ్చింది. ఇది తన గత జన్మ పరిణామాల కారణంగా జరిగింది. హరిశ్చంద్రుడు తనను అమ్ముకున్నాడు. అతను దహన సంస్కారాల మైదానంలో అంత్యక్రియలు నిర్వహించే బాధ్యత వహించాడు. అతను చండాలునకు సేవకుడయ్యాడు. ప్రజలు అంత్యక్రియలకు సహాయం చేయటం, వారి మృతదేహాలను దహనం చేయటం అలాంటి పనుల్లో పనిచేశాడు. అయితే ఈ విపత్కర పరిస్థితుల్లో కూడా అతను సత్యం పట్ల తన నిబద్ధతను వదులుకోలేదు. ఈ విధంగా సంవత్సరాలు గడిచే కొద్దీ తన నీచమైన వృత్తి కారణంగా చాలా బాధపడటం ప్రారంభించాడు. ఈ నీచమైన విధి నుండి తనను తాను విడిపించుకోవటానికి ఒక మార్గాన్ని వెతకటం ప్రారంభించాడు.
నిరంతరం ఆలోచిస్తూ, నేను ఏమి చెయ్యాలి? ఈ దౌర్భాగ్యమైన ఉనికి నుండి నేను ఎలా విముక్తి పొందగలను? విధి లేని రోజున రాజు యొక్క తీవ్ర దుఃఖాన్ని మరియు పరిష్కారం కోసం అతని హృదయపూర్వక అన్వేషణ గ్రహించి గౌతమ మహర్షి అతని ఇంటి వద్ద కనిపించాడు. harichandra ఆ మహర్షికి నమస్కరించి తన దుఃఖకరమైన కథను చెప్పటం ప్రారంభించాడు. హరిశ్చంద్రుని కథ విన్న తర్వాత గౌతమ మహర్షి స్వయంగా తీవ్ర దుఃఖానికి గురై, ఓ రాజా, భాద్రపద మాసంలోని చీకటి పక్షంలో అజ ఏకాదశి అనే ఏకాదశి వస్తుంది. మీరు ఈ ఏకాదశిని కఠినమైన ఉపవాసంతో పాటించాలి మరియు రాత్రిపూట మేల్కొని ఉండాలి. ఇలా చేయటం వలన మీ పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి మహర్షి అదృశ్యమయ్యారు. అజ అనే ఏకాదశి వచ్చిన తర్వాత రాజు harichandra ఆ మహర్షి సూచనలు అత్యంత అంకిత భావంతో పాటించాడు. ఉపవాసం ఉండి రాత్రిపూట మేల్కొని ఉన్నాడు. వ్రతం యొక్క శక్తి రాజు యొక్క అన్ని పాపాలను తొలగించింది. అయితే ఆ సమయంలో కుమారుడు లోహితాస్యుణ్ణి ఒక పాము కాటు వేయడంతో విషాదం నెలకొంది. దీని ఫలితంగా అతని మరణం సంభవించింది. రాణి తన ప్రాణము లేని కొడుకును దహన సంస్కారాల భూమికి తీసుకువచ్చింది. harichandra దహన సంస్కారాల కోసం రుసుమును ఆమెను అడిగాడు. కాని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆమె తన కొడుకు చివరి కర్మలను పూర్తి చేయటానికి చాలా దిగులు పడుతూ చెప్పింది. ఆ సమయంలో దహన సంస్కారాలకు తన దగ్గర రుసుము లేదని చెప్పింది. ఆ సమయంలో స్వర్గం నుండి పూల వర్షం కురిసింది. వారి ముందు బ్రహ్మ, విష్ణు, శివుడు మరియు ఇతర దేవతలు నిలిచారు. వాళ్ళ అచంచల భక్తి మరియు నిస్వార్థతను చూశారు. ఆ దివ్య క్షణంలో harichandra తన కొడుకు తిరిగి బ్రతికి రావటం మరియు భార్య ఆభరణాలతో అలంకరించి ఉండటం చూశాడు. ఆ ప్రతిజ్ఞ ప్రభావాల వల్ల రాజు చివరికి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. వాస్తవానికి రాజును పరీక్షించటానికి ఒక ముని ఈ సంఘటనలన్నింటినీ ఏర్పాటు చేశాడు. కానీ అజ ఏకాదశి ప్రతిజ్ఞ యొక్క శక్తి ఆ ముని సృష్టించిన అన్ని భ్రమలను కరిగించింది. చివరకు harichandra తన కుటుంబంతో సహా స్వర్గలోకానికి పయనమయ్యారు. ఓ రాజా, అజ ఏకాదశి వ్రతం ఆచరించటం వల్ల కలిగే అద్భుతమైన ప్రభావం ఇది. ఈ ఉపవాసాన్ని అంకిత భావంతో ఆచరించే ఎవరైనా రాత్రిపూట మేల్కొని ఉంటే వారి పాపాలన్నీ నశించిపోతాయి మరియు చివరికి స్వర్గాన్ని పొందుతారు. ఈ ఏకాదశి ఉపవాసం యొక్క కథను వినటం ద్వారా అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలాన్ని పొందవచ్చు. స్వస్తి.